కళ్యాణ్ కవితలు చెప్తూ ఉంటే రాజ్, కావ్య వాళ్ళు క్లాప్స్ కొడుతూ ఉంటారు. అదే టైంలో అక్కడికి అనామిక వస్తూ ఉంటుంది. అది చూసి కళ్యాణ్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. స్టాఫ్ మొత్తం షాక్ అవుతూ ఉంటారు. కళ్యాణ్ అయితే ఏం అనామిక అంటే ఏంటి మీరు ఇక్కడ చేసిన పని? నేను మీరు ఇక్కడ ఏదో ఎలగబెడతారని చూస్తే మీరు చేసిన పని ఇదా? మీరు ఇప్పటికీ మారరా అని చెప్పి అందరి ముందు తిడుతూ ఉంటుంది. అలా తిడుతున్న అనామికని కావ్య అయితే అనామిక అనే అనబోయేసరికి ఇది ఇల్లు కాదక్క, మీరు నన్ను ఇచ్చేయడానికి, ఇది మా ఇద్దరి మధ్యన విషయం అని ఆపేస్తూ ఉంటుంది. ఆ టైంలో రాజు అయితే సీరియస్గా ఆపు అనామిక, ఇది ఆఫీసు, కళ్యాణ్ మంచి హోదాలో ఉన్నాడు, నువ్వు ఇది నీ బెడ్రూమ్ అనుకుంటున్నావా ఏంటో నచ్చినట్లు మాట్లాడడానికి? ఏదైనా ఉంటే మీ ఇంట్లో మీ బెడ్రూమ్లో చూసుకోండి, ఇక్కడ కాదు అని అయితే అనామికకి రాజు అయితే సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది చూసి అనామిక ఏం మాట్లాడాలో తెలియక అలా కామ్గా ఉండిపోతూ ఉంటుంది. ఇక రాజు అయితే ఈసారి ఇలా అయిపోయింది కానీ ఈసారి ఎప్పుడు కళ్యాణ్ మీద అందరి ముందు ఏం మాట్లాడినా ఒప్పుకోను అనామిక, ఊరుకోను అని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు అనామికకి. అది చూసి అనామిక ఒకసారిగా కామ్ అవుతూ ఉంటుంది.